హాయ్ అండి. అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీ ముందుకి ఒక మంచి కంటెంట్‌తో వచ్చాను. ప్లీజ్ మొదటిసారి నా ఛానల్ చూస్తుంటే గనక సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసుకోండి. బ్యాక్‌గ్రౌండ్‌లో డిస్టర్బెన్స్ వస్తుంటది. దయచేసి ఏమీ అనుకోకండే. సో, ఈరోజు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మన యూట్యూబ్‌లో ఒక మంచి కొత్త ఫ్యూచర్ వచ్చిందండి. అంటే రియల్‌గా ఒరిజినల్ కంటెంట్ చేసే వాళ్ళకి యూట్యూబ్ అయితే మంచి అప్డేట్ తీసుకొచ్చింది. ఇప్పుడు ఏఐ వచ్చినప్పటి నుంచి యూట్యూబ్‌లో చాలా హల్చల్ అయిపోతుందండి. ఏది నిజం, ఏది అబద్ధం అనేది కూడా తెలుసుకోలేకపోతున్నాము. సో, ఇవన్నీ కంట్రోల్ చేయడానికి యూట్యూబ్ అయితే కొత్త ఫ్యూచర్స్ అయితే తీసుకొచ్చింది. సో, ఇవన్నీ మనం యూట్యూబ్ ఆల్గారిథం ప్రకారం పాటించామనుకోండి, యూట్యూబ్‌లో ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. ఒరిజినల్ కంటెంట్ ఎవరిదైతే ఉంటుందో యూట్యూబ్ వాళ్ళకి ఏ ప్రాబ్లమ్ తీసుకురాదండి. ఎవరు వేరే వీడియోస్ తీసుకొచ్చి వాళ్ళ ఛానల్స్‌లో అప్‌లోడ్ చేసుకుంటే గనక యూట్యూబ్ ఖచ్చితంగా వాళ్ళకి వార్న్ చేస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనం మన ఒరిజినల్ కంటెంట్ పైనే నమ్ముకొని ఉండాలి. అలాగే యూట్యూబ్‌లో షార్ట్స్‌కి సాంగ్స్ పెడతారు కొంతమంది. అలాగే మ్యూజిక్ కూడా యాడ్ చేస్తారు. సో, ఆ మ్యూజిక్ ఏదైతే ఉందో యూట్యూబ్ ఆల్బమ్ నుంచి మనం డౌన్‌లోడ్ చేసుకొని అప్‌లోడ్ చేసుకోవాలి. వేరే ప్రైవేట్ ఛానల్ నుంచి తీసుకొచ్చి యూట్యూబ్‌లో అప్‌లోడ్ చేస్తే గనక కాపీరైట్స్ అయితే పడతాయన్నమాట. సో, అటువంటి పనైతే ఎవరు చేయొద్దు. అండ్ షార్ట్స్ ఎక్కువ అప్‌లోడ్ చేయాలా? లాంగ్ వీడియోస్ ఎక్కువ అప్‌లోడ్ చేయాలా? అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. ఒక్క నిమిషం. అయితే షార్ట్ వీడియోస్ అప్‌లోడ్ చేసుకోవచ్చు. లాంగ్ వీడియోస్ కూడా అప్‌లోడ్ చేసుకోవచ్చండి. మ్యూజిక్ గురించి చెప్పాను కదా! సాంగ్స్ యాడ్ చేసి మేము అప్‌లోడ్ చేయొచ్చా షార్ట్ వీడియోస్ అని చాలా మందికి డౌట్ ఉంటదండి. దానివల్ల మానిటైజేషన్ అయితుందా? అవ్వదా? అని కూడా చాలామంది అనుకుంటూనే, భయపడుతూనే అప్‌లోడ్ చేస్తూ ఉంటారు. అయితే నేను చెప్తుంది ఏంటి అంటే tech ఛానెల్స్ వాళ్ళు చాలా రకాలుగా చాలామంది చెప్పే ఉంటారు. కానీ యాస్ ఏ క్రియేటర్‌గా నేను 3 ఛానెల్స్ పెట్టాను కాబట్టి వాటిలో నేను ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్ ఏంటి, డిలీట్ చేశా. ఆ ఛానెల్స్ పెట్టి కొన్ని ఛానెల్స్ నేను డిలీట్ చేసి ఒక ఛానెల్, 2 ఛానెల్ రన్ చేస్తున్నాను. సో, వాటి వల్ల నేను ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్ ఏంటో నేను మీకు చెప్తాను. ఖచ్చితంగా సేవ్ చేసి పెట్టుకోండి వీడియోస్‌ని. అయితే షార్ట్ వీడియోస్ అప్‌లోడ్ చేయొచ్చు. దానికి సాంగ్ కూడా యాడ్ చేయొచ్చు. కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటి అంటే యూట్యూబ్ ఆల్గారిథం ప్రకారం యూట్యూబ్ వాళ్ళు ఎప్పుడైనా సరే ఏదో ఒక అప్డేట్ ఇస్తూనే ఉంటారు. దేని మీద వాళ్ళు ఏ అప్డేట్ ఇస్తారో మనం ఎక్స్‌పెక్ట్ చేయలేమనమాట. అలాంటప్పుడు సాంగ్స్‌తో మనం అప్‌లోడ్ చేయడం కంటే మన ఒరిజినల్ కంటెంట్ అప్‌లోడ్ చేసుకోవడం బెస్ట్ కదా అని నా యొక్క ఒపీనియన్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనది చిన్న ఛానల్, ముందుకెళ్ళాలి. ముందుకెళ్ళాలి అంటే మనం ఓన్ కంటెంట్ తోటే, ఒరిజినల్ వాయిస్ తోటే ఎళ్ళడం బెస్ట్ అనేది నా ఒపీనియన్. అండ్ ఫేమస్ అవ్వాలి తొందరగా అనుకునే వాళ్ళు మాత్రం సాంగ్స్ యాడ్ చేసుకోవచ్చు. వాయిస్ అంతా బ్యాక్‌గ్రౌండ్‌లో సినిమా సాంగ్స్, సినిమా వాయిస్ అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. మన ఓన్ కంటెంట్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఒరిజినల్ వాయిస్ తోటే మాట్లాడాలి. ఫేమస్ అవ్వాలనుకున్న వాళ్ళు మాత్రం అలా చేయొచ్చండి. కానీ వాళ్ళకి మానిటైజేషన్ అయితుందా? అవ్వదా? అంటే అది నేనైతే చెప్పలేను. ఎందుకంటే నాకు కూడా ఇంతవరకే మానిటైజేషన్ అవ్వలేదు. సో, నాకు కూడా కొంచెం డౌట్‌గానే ఉంది. నాకు మానిటైజేషన్ అయిన తర్వాత నేను మళ్ళీ ఆ వీడియో ఖచ్చితంగా అప్‌లోడ్ చేస్తాను. అండ్ లాంగ్ వీడియోస్ ఎక్కువగా అప్‌లోడ్ చేయాలా? షార్ట్ వీడియోలు ఎక్కువ అప్‌లోడ్ చేయాలా? అనైతే అంటూ ఉంటారండి. అంటే ప్రతి ఒక్క క్రియేటర్‌కి ఉన్న డౌట్ ఇది. చాలామంది tech ఛానెల్స్ వాళ్ళు వాళ్ళకి తెలిసింది ఖచ్చితంగా చెప్తూ ఉంటారు. ఇంకా ఎక్కువ తెలుసు వాళ్ళకి నాకంటే ఎక్కువ. కాకపోతే నేను ఒక క్రియేటర్‌గా ఏమేం ఫేస్ చేశానో యాస్ ఎ క్రియేటర్‌గా నేను ఏం ప్రాబ్లమ్ ఫేస్ చేశానో అవి నేను చెప్పగలను. tech ఛానెల్స్ వాళ్ళు మాత్రం ఇలా చేయండి, అలా చేయండి అని చెప్తారు. కానీ క్రియేటర్‌గా మనం ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నాం కాబట్టి మనం ఎలా అయితే కరెక్ట్‌గా అప్‌లోడ్ చేయాలనేది అది మనకు తెలుసు. కాబట్టి నేను అది చెప్తున్నాను. లాంగ్ వీడియోస్ అప్‌లోడ్ చేయొచ్చు. షార్ట్ వీడియో అప్‌లోడ్ చేయొచ్చు. లాంగ్ వీడియోస్‌కి మాత్రం ఒక 15 మినిట్స్ అలా వీడియో అయితే ఉండాలి అండి. అండ్ టైమింగ్ మాత్రం మీరు మార్నింగ్ పెట్టుకుంటారా? లేదంటే ఆఫ్టర్‌నూనా? లేదంటే నైట్ టైమ్. ఈ 3 టైమ్‌లో ఏదో ఒకటైతే మీరు సెట్ చేసుకోండి. కానీ టైమింగ్ మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. ఈ టైంకి ఈ ఛానల్ వాళ్ళది వీడియో వస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు. సో, అటువంటి వాళ్ళకి ఖచ్చితంగా మనం మన వీడియోస్ అనేటివి ముందుకెళ్తూ ఉండాలి. అండ్ షార్ట్ వీడియోస్ కూడా అప్‌లోడ్ చేయొచ్చు. ఇక్కడ షార్ట్ అండ్ లాంగ్ వీడియోస్ 2 upload చేసుకోవచ్చు. కాకపోతే ఒక్కసారి ప్రతి ఒక్క వీడియోకి ఒక 3 గంటలు అట్లా వ్యవధి ఉంచుకునేటట్టుగా చూసుకోవాలండి. 1 అవర్ ఉన్నా పర్లేదనుకోండి నన్నడిగితే. నేను మాత్రం ఫుడ్ ఛానెల్ అని చెప్పా కదా! దాంట్లో నేను డైలీ ఒక 6 షార్ట్స్ వీడియోస్ అప్‌లోడ్ చేశానండి. లాంగ్ వీడియోస్ అయితే అప్‌లోడ్ చేయలేదనుకోండి. చాలా తక్కువ. నేనింకా ఇప్పటి నుంచి ఒక్కొక్క లాంగ్ వీడియో అయితే ఒక 2 రోజులకో, 3 రోజులకల్లా అప్‌లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు మాత్రం ఎవరైతే కొత్త క్రియేటర్ ఉంటారో వాళ్ళైతే ఖచ్చితంగా long videos and short videos 2 కన్సిస్టెన్సీగా అసలు ఒక్కరోజు కూడా తప్పకుండా రెగ్యులర్‌గా వీడియోస్ మీరు పెట్టుకుంటూ వెళ్ళండి. అప్పుడు ఛానెల్ అనేది మంచి గ్రోత్ ఉంటుంది. వ్యూస్ కూడా మంచిగా వస్తాయి. మనం ఏదైనా సరే సక్సెస్ అనేది ముందుకెళ్తుందనమాట. ఇప్పుడు మనకు ఆకలేసింది కాబట్టి అన్నం తింటాం. అది ఆకలి మనం అన్నం తినుకుంటూ ఉన్నామనుకోండి కడుపంతా ఎండిపోతుంది కదండీ! ఇప్పుడు ఛానెల్‌కి కూడా అంతే. మనం డైలీ దానికి ఫుడ్ పెట్టాలి. ఎలా? వీడియోస్ చేస్తూ ఉండాలి. వీడియోస్ చేయడం వలన ఛానెల్‌కి కడుపు నిండిపోతుంది. అప్పుడు మన వీడియోస్ అనేటివి ముందుకెళ్ళిపోతున్నాయనమాట. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుంచుకోండి. మనం పని చేస్తేనే ముందుకెళ్తాం. పని చేయకుండా ఉన్న దగ్గరే ఉంటే గనక వెళ్ళలేమండి. అండ్ థంబ్‌నెయిల్ విషయానికొచ్చేసరికి కొంతమంది క్రియేటర్స్ బయట థంబ్‌నెయిల్స్ చేపించుకుంటారు. కొంతమంది ఫోన్‌లోనే చేస్తారు. ఇంకొంతమంది థంబ్‌నెయిల్స్ పెట్టకుండా కింద డిస్క్రిప్షన్ రాస్తారు. టైటిల్ రాస్తారు. సో, అలాంటి వీడియోస్ కూడా మంచిగానే వెళ్తున్నాయి. సో, మనం ఎప్పుడైనా సరే ఒక ఛానెల్‌లో వీడియోస్ అనేటివి పెట్టాలి అంటే గనక కంటెంట్ ఎంచుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. క్లమ్జీ కంటెంట్ ఎప్పుడూ మనం ఛానెల్‌లో అస్సలు పెట్టకూడదు.
ఈసారి నేను కొంచెం గట్టిగా మాట్లాడుతున్నాను కదా, కొంచెం పర్లేదండి. సర్జరీ అయింది కదా, కొంచెం పెయిన్ అనేది తగ్గింది. నా ఫస్ట్ వీడియోకి ఈ వీడియోకి చాలా తేడా ఉంది కదా నా వాయిస్ అనేది. ఈరోజు నేను టెంపుల్కి వెళ్ళేసి వచ్చాను. సో ప్రశాంతంగా దేవుడి దగ్గర మొక్కుకొని వచ్చాను అనమాట. ఇంకా లాంగ్ వీడియో ఒకటి పెట్టాను, మళ్ళీ ఇంకొకటి కూడా పెట్టాలి కదా అని చెప్పేసి ఇలా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. అండ్ కంటెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఏ కంటెంట్ చేస్తున్నామో దాని గురించి మాట్లాడాలి. మీరు రివ్యూవర్ అయినారనుకోండి, రివ్యూసే ఇవ్వండి. మీరు ఫుడ్కి సంబంధించిన వీడియోస్ పెట్టిరనుకోండి, ఫుడ్కి సంబంధించినవే పెట్టండి. అండ్ బ్లాగ్ షూట్ చేయాలనుకుంటున్నారు అనుకోండి, బ్లాగ్సే చేయండి. అంటే ట్రావెలింగ్ సంబంధించినవి చేసిరనుకోండి, ట్రావెలింగే చేయండి. ఇలా ఏదైతే ఎంచుకుంటున్నారో దానికి సంబంధించిన వీడియోసే చేయండి. ఎందుకంటే యూట్యూబ్ వాళ్ళు మనకి సబ్స్క్రైబర్స్ ఇస్తారు కదండి. మన సబ్స్క్రైబర్స్ ఏవైతే ఎక్కువగా అలవాటు పడుతున్నారో ఆ వీడియోస్ చేయడమే మంచిదనమాట. మరి మీరే కంటెంట్ ఎంచుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో లేదో కూడా నాకు తెలీదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని లైక్ చేయండి. వీడియోస్ లైక్ చేయడం వల్ల ఛానల్ ఇంకొంతమంది ముందుకైతే వెళ్తుందనమాట. అప్పుడు నాకు సపోర్ట్ వస్తుంది. అండ్ యూట్యూబ్ వాళ్ళు 15th నుంచి 16th నుంచి కొత్త అప్డేట్స్ తీసుకొచ్చారు అని చెప్పారు కదండి. సో ఆ అప్డేట్స్ ఏంటి అంటే, ఒరిజినల్ కంటెంట్ ఉన్న వాళ్ళకి యూట్యూబ్ వాళ్ళు మాత్రం ముందుకు తీసుకెళ్తారంట. ఇలా వేరే వేరే కంటెంట్ తీసుకొచ్చి వాళ్ళ ఛానల్లో అప్లోడ్ చేసుకుంటారు కదా, అటువంటి వాళ్ళకి యూట్యూబ్ వాళ్ళు సపోర్ట్ చెయ్యరు. సో ఇప్పటి నుంచి రియల్ కంటెంట్, రియల్ క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇది చాలా మంచి గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే మంచి కంటెంట్ వెళ్తేనే కదండి మన యూట్యూబ్ కూడా సక్సెస్ అవుతుంది. సో వేరే వాళ్ళ వీడియోస్ తీసుకుంటే యూట్యూబ్ వాళ్ళు ఎందుకు వాళ్ళకి సపోర్ట్ చేస్తారు చెప్పండి. ఇక మీదట మన ఛానల్లో మంచి మంచి మాటలు అయితే ఖచ్చితంగా మాట్లాడతాను. మీరు నాకు సపోర్ట్ చేస్తేనే కదా నేను ముందుకెళ్తాను. అండ్ ఇంకా నేను వేరే రివ్యూస్ కూడా ఇద్దాం అనుకుంటున్నాను. అవి నెక్స్ట్ రేపు అండ్ ఎల్లుండి అట్లా అప్లోడ్ చేస్తాను. ఈరోజు మాత్రం నేను యూట్యూబ్లో ఎటువంటి వీడియోస్ చేస్తే సక్సెస్ అవుతాము, ఎటువంటి వీడియోస్కి మనం చేయాలి, ఎటువంటి వీడియోల వల్ల మనం ముందుకెళ్తామనే దాని గురించే మాట్లాడుతున్నాను. ఇది అన్ఎక్స్పెక్టెడ్ వీడియో అండి. ఏదో చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పేసి ఇట్లా వీడియో తీస్తున్నాను. అండ్ యూట్యూబ్లో నేను ఇప్పటివరకు చాలా విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. అండ్ ఇంకా మరిన్ని విషయాలు నేను మరొక వీడియోలో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. అండ్ నా సబ్స్క్రైబర్స్ వచ్చేసి 37 మెంబర్స్ ఉన్నారండి. షార్ట్ వీడియోస్ ఏమో ఒక 4-5 ఏమో అప్లోడ్ చేశాను. రెగ్యులర్గా నేను ఈ వీడియోలో మాత్రం యూట్యూబ్కి సంబంధించి ఏమైనా డౌట్ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను చెప్తాను. నాకేం తెలుసు అని అయితే అనుకోకండి. నేను క్రియేటర్గా నేను ఏవైతే ఫేస్ చేశానో అవి మాత్రమే నేను చెప్తాను. ఇప్పుడు టెక్ ఛానల్ వాళ్ళంటే వాళ్ళకి మంచిగా యూట్యూబ్ వాళ్ళతో కాంటాక్ట్స్ ఉంటాయో మరి ఏంటో తెలియదు, కానీ ముందే వచ్చే అప్డేట్స్ అన్నీ వాళ్ళు ముందే వీడియో చేస్తారు. నాకు అలా రాదు కాబట్టి నేను ఒక క్రియేటర్గా ఏవైతే ప్రాబ్లం నాకు తెలుసో అవి చెప్తాను. సో దానివల్ల మీకేమైనా యూజ్ ఉంటుందేమో ఒకసారి ఆలోచించండి. అండ్ ఈ వీడియో ఇంతే అనుకుంటున్నాను. మరి ఇంకేమైనా మాట్లాడాలనుకుంటే కనుక కామెంట్ చేస్తారా అని అయితే ఎదురు చూస్తున్నాను. అండ్ నేను నెక్స్ట్ వచ్చే వీడియో ఏం మాట్లాడాలో కూడా చెప్తాను.
మీరు చెప్పండి, నేను చెప్పడం కంటే. నెక్స్ట్ నేను ఒక రివ్యూ ఇద్దాం అనుకుంటున్నానండి. ఇప్పుడు ఏదైతే ట్రెండింగ్ ఉందో వీడియో అది చూసి రివ్యూ అయితే ఇస్తా అనుకుంటున్నా. ఇప్పుడు బిగ్ బాస్ వస్తుంది కదండి, బిగ్ బాస్ వీడియోస్ కూడా నేను రివ్యూస్ ఇస్తాను. అండ్ youtube సంబంధించి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు నన్ను సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారనేది అనుకుంటున్నానండి. ఈ వీడియో ఇంతే, మరి ఉంటాను. Bye bye, take care, good night.